అనే విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా తెలుసుకోవాలి. లేకపోతే తెలంగాణ బిడ్డలంతా కూడా ఆగమైపోతారు. ఇక చూడు, బండి సంజయ్ పైసా పని చేయలే, నలుగురు బీజేపీ ఎంపీలు నాలుగు రూపాయలు తేలే, కాంగ్రెస్ ఒక్క హామీని అమలు చేయలే, ఎంపీ ఎలక్షన్ల తర్వాత సర్కారు ఉంటుందో ఉండుతుందో, దమ్ముంటే చేయగలిగితే చేయగలిగిందే చెప్పాలి. వినోద్ గెలుపు ఇప్పటికే ఖాయమైంది, కరీంనగర్ కార్నర్ మీటింగ్ లో కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించాలి, నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీలంతా కూడా ఒక దద్దమ్మలని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. తెలంగాణ రాష్ట్రానికి పైసా తెచ్చింది లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది లేదు. ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల వాళ్ళకు విశ్వాసం, విశ్వసనీయత ఎంతుందో కూడా నాకు తెలియదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులు అన్న పదం లేదు. కేవలం తమ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం, అవసరాల కోసమే భారతీయ జనతా పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా తమ తమ వ్యూహాల కోసం చేస్తున్నాయి. భవిష్యత్తులో ఏది జరిగినా కూడా ఒకటే నినాదం మీరు గుర్తుపెట్టుకోరి, మరొకసారి కేసీఆర్ సీఎం అయితేనే ఈ కష్టాలు అన్నీ కూడా పోతాయి, కరెంటు కష్టాలు తొలుగుతాయి, నీటి కష్టాలు తొలుగుతాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆత్మహత్యలు అవసరం లేదు. రైతు బంధు మీ ఖాతాలో పడుతుంది, రైతు బీమా వస్తుంది, సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ అమలవుతాయి. కేసీఆర్ గనక ఈ పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలు గెలిపించకపోతే మన తలరాతను ఆ బ్రహ్మదేవుడు దిగివచ్చి కూడా మార్చలేడు. ఒకడేమో దోపిడీ చేస్తాడు, ఇంకోడేమో కుట్రలు చేస్తాడు, ఇంకోడేమో కేసులు పెడతాడు, ఇంకోడేమో దాడులు చేపిస్తాడు. ఈ తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలను గుర్తుపెట్టుకోండి. నేనేమంటున్నానంటే కేసీఆర్ అనే ఒక నినాదం వెనుక, కేసీఆర్ అనే మూడు అక్షరాల వెనుక ఈ తెలంగాణ ప్రాంతం నాలుగు కోట్ల మంది జీవితాలు ఆశపడి ఉన్నాయి, నాలుగు కోట్ల మంది జీవితాలు ఉన్నాయి అనేది విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా. రేపు భవిష్యత్తులో ఏది జరిగినా కూడా, ఏం జరిగినా కూడా విషయాన్ని అనేది చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోని.